మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ కోసం మరియు వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
హాయ్ అండి.
హాయ్.
మీ పేరు?
అశోక్.
ఏంటి ఇంత స్టైల్ గా మాట్లాడుతున్నారు?
ఏం లేదు.
తను చేస్తే స్టైల్ గా ఉంది, మీరు చేస్తే కామెడీగా ఉంది.
అంటే మీ పోరు ఇలానే మాట్లాడమందా?
పోరీలా అదే గురించి అడగండి.
ఎందుకు?
అమ్మాయిలు చాలా చాలా మంచి వాళ్ళు అనుకుంటారు, కానీ అది వాళ్ళు ఎదలని తెలిసింది. అందుకే అది పోలీలు జోలి.
బాగా బరి తెగించావు.
అమ్మాయిలు ఎదవలా? ఎవరన్నారు? ఎవరు చెప్పారు?
మా ఫ్రెండ్ చెప్పాడు.
అంటే అవతల వాళ్ళు ఏం చెప్తే నమ్మేస్తావు. ఇప్పుడు ఇక్కడ పడిపో అంటే కాలువలో పడిపోతావు.
ఎందుకంటే కాలువ ఎందుకు పడతాం?
వాడు చెప్పేది ఏమిటో అర్థమైతే యాక్షన్ ఆక్షన్ ఏదో ఒకటి తీసుకో.
మీ ఫ్రెండ్ చెప్పాడు కదా పడమని.
నువ్వు చాలా ఎక్కువ సీరియస్ ఉన్నావు.
ఎందుకంటే ఆవిడైతే నిజాలు చెప్పాడు. ఇప్పుడు మన మన ఇంటికాడ అమ్మాయి మన ఇంటికాడ ఉన్న అమ్మాయి ఎట్లా ఉంటుందో చెప్పు. మన ఊర్లో ఒక మ్యాచ్ అయితే నేను చెప్తున్నాను, ఊర్లో ఎలా ఉంటారు అంటే చాలా సంప్రదాయంగా పద్ధతిగా ఉంటారు.
ఎలా ఎలా ఎలా
సంప్రదాయంగా పద్ధతిగా ఉంటారు, పద్ధతిగా ఉంటారు. సిటీలో వస్తే ఒక జీన్స్ ఒకటి ఇలా ఒకటి ఇలా వేసుకుని అంటే ఎట్లా ఎట్లా ఉంటాడు చెప్పు.
బుర్ర చేత్తో కొట్టానంటే పుర్రె ఎగిరిపోద్ది, అంత లేదు.
సిటీలో అమ్మాయి అసలు నమ్మకూడదు. మ్యాచ్ మ్యాచ్ అయితే
పల్లెటూరే.
మీ పల్లెటూరే ఇది.
నమ్మొచ్చా నన్ను?
ఎవరైతే మనకి ఒక క్యారెట్ చేసి మనం చెప్పలేము మనం. వాళ్ళు వాళ్ళ ఇంట్లో లెక్క ఉండొచ్చు, మన లోపల లెక్క ఉండొచ్చు. ఇప్పుడు బయటకు వచ్చిన అమ్మాయి ఏమో బాగుంది అంటుంటారు, కానీ లోపలికి వెళ్తే తెలియదు కదా అమ్మాయి ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. అట్లా మంచోళ్ళు కాదని నా ఒపీనియన్.
ఏం చెప్పేవరా?
సరే, కాళ్ళు ఉంటాయి కానీ పాదాలు ఉండవు, ఏంటిది?
ఏంటి అర్థం అవుతుంది? కాళ్ళు ఉంటే పాదాలు ఉండవు.
అంతే, అర్థం కాకపోవడానికి ఏముంది?
అది మళ్ళీ అంటే
కాళ్ళు ఉంటే పాదాలు ఉండవు.
కాళ్ళు ఉంటే పాదాలు ఏ మనిషా?
మనిషా?
మనిషి అయితే కాళ్ళు ఉంటాయి.
పాదాలు లేవా?
పాదాలు అది మంకీ.
పాదాలు లేవా? మంకీ
పాదాలు చేతులు ఉంటాయి కానీ కాళ్ళు ఉండవు కదా. నువ్వు అన్నావు కదా.
అరే తుప్పా
పాదాలు ఉంటాయి కాళ్ళు ఉండవు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నాకు అర్థమవుతుంది క్వశ్చన్.
జోక్ అదిరిపోయింది గురుగారు.
కాళ్ళు ఉంటాయి పాదాలు ఉండవు.
కాళ్ళు ఉంటాయి పాదాలు ఉండవు.
కాలు ఉంటాయి, పాదాలు ఉండవు.
అంటే మన ఇంట్లో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం.
ఇంట్లో చేసుకున్నారంటే చా మనం మన కాలు వేసుకునే కదా ఏదైనా వర్క్ చేసి, కాలు లేకపోతే ఎట్లా?
ఈడొకడు తింగరదవ.
ఏంటి పుష్ప డైలాగ్ చెప్తే ఏంటి ఈ కాలు నాదే ఆ కాలు నాదే అని?
పాయింట్కి రా.
అది అదేం లేదులే, ఎట్లా చెప్పాలి?
నోటితోనే చెప్పండి.
నోటితోనే చెప్తున్నాం కదా మేము కూడా.
ఈ ఎటకరాలకు లోపమే లేదు.
అదే మరి ఎలా చెప్పాలని అడిగారు కదా.
మీరు అలా చెప్తే మేము అలాగే చెప్తాం.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
మీ మీరు క్వశ్చన్ మీద ఇలాంటి క్వశ్చన్ కానీ ఇంకా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడిగితే బాగుంటుంది.
అంటే దీనికి ఆన్సర్ చెప్పాలి. ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అంటే ఎక్కడి నుంచి వస్తుంది?
ఈ క్వశ్చన్ నాకు తెలియదు, మీరే చెప్పండి. ఇంకా
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసి.
చెప్పనా? ఇంట్లో మీ వస్తువులు ఏముంటాయి నార్మల్ గా ఎవరి ఇంట్లో అయినా సరే వస్తువులు ఏముంటాయి?
ఆ గిన్నెలు, సొమ్ములు అవన్నీ ఉంటాయి. ఏముంటాయి
వస్తువులు అంటే? కూలర్ అలా.
ఆ కోళ్ళు ఉంటాయి.
నాకు ఏడుపు వస్తుంది.
దానికి దానికి కాళ్ళు ఉంటాయి, నాలుగు కాళ్ళు ఉంటాయి అంతే కదా.
అలా ఇంకా వస్తువుల పేర్లు చెప్పు అంటున్నా.
అయ్యే తెలుసు. మా ఇంట్లో మా వస్తువులు అంటే ఫ్రిడ్జ్ ఒకటే, ఇంకేం లేవు.
ఎక్కడ దొరకరండి స్వామి. సరే ఆన్సర్ ఏంటంటే చైర్.
చైర్, కుర్చీ.
కుర్చీ. కాళ్ళు ఉంటాయి కానీ పాదాలు ఉండవు కదా.
మనం కూడా మనం కూడా బాడీ ఉంటుంది కానీ కాళ్ళు ఉన్నాయి ఉన్నాయి కదా. మరి మిగతా రెండు కాళ్ళు ఎక్కడ వెళ్ళిపోయినాయి?
ఏంటి మిగతా రెండు? రెండే మీకు ఎన్ని కాళ్ళు?
రెండు కాళ్ళు.
మరేమైతే
గే బర్రెలకి రెండు నాలుగు కాళ్ళు, మనిషికి ఎన్ని రెండు కాళ్ళు ఇచ్చారేంటి?
మరి ఎన్ని కావాలి? ఆరు కావాలా ఎనిమిదా?
దాని కూడా మనిషి కూడా నాలుగు.
రెండు కాళ్ళు సరిగ్గా ఉపయోగించుకోవట్లేదు, ఇంకా నాలుగు ఆరు కాళ్ళు ఇస్తే ఏం చేస్తారు?
దేశమంతా తిరిగేద్దామని.
నాకంటే తెంగరోళ్ళ ఉన్నాడు.
దేశమంతా ఏ రెండు కాళ్ళతో తిరగలేకపోతున్నారా?
లేదు, అవి అందరు తిరిగితే బాగుండేది కదా.
నీ బతుక్కి కామెడీ ఒకటి.
అదే
సరే మీకు టంగ్ ట్విస్టర్ ఇస్తా, అది చెప్పండి సరేనా? ఓకే.
అనుకున్నా అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
టంగ్ ట్విస్టర్ ఏంటి అంటే జస్ట్ మనం వినేదే, మీరు చాలాసార్లు విని ఉంటారు కూడా. మీకు సింపుల్దే ఇస్తున్నా. కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప. ఫాస్ట్గా ఫైవ్ టైమ్స్ చెప్పాలి.
కప్ప మీద కప్ప, కుప్ప మీద కుప్ప, కప్ప మీద కప్ప, కుప్ప మీద కప్ప.
కప్ప మీద కప్ప, కుప్ప మీద కుప్ప, కప్ప మీద కప్ప, కుప్ప మీద కుప్ప, కప్ప మీద కప్ప, కుప్ప మీద కుప్ప, కప్ప మీద కప్ప, కుప్ప మీద కుప్ప.
ఏ ఏంటిది? మాకేంటిది అంటున్నా?
నేనేం చెప్పాను, మీరేం చెప్పారు?
కప్ప మీద కప్ప, కుప్ప మీద కుప్ప.
రుకో జరా, సబర్ కరో.
కప్ప పక్కన కప్ప,
కప్ప మీద కప్ప, కుప్ప మీద కుప్ప, అంతేనా?
పక్కన అనండి.
పక్కన.
కప్ప పక్కన కప్ప,
కప్ప పక్కన కప్ప, కుప్ప కుప్ప, కప్ప కప్ప, కుప్ప మీద కుప్ప.
ట్రై చేయండి నార్మల్గా.
వస్తలేదు.
ఇప్పుడు నువ్వు ఏమన్నా
వస్తలేదా? పక్కన అన్నం వచ్చింది కదా, గొంతు బాగాలేదా? మరి కప్ప కప్ప మీద కప్ప, కప్ప మీద కప్ప, అలా అదెలా వస్తుంది? గొంతు బాగుందా?
అది తగ్గించకుండా వస్తుంది, అది కొంచెం ఆఫ్ చేసుకున్నా కావాలి
అంటే నైట్ టైం బయట గర్ల్ ఫ్రెండ్ తో తిరిగి ఐస్ క్రీమ్లు తింటున్నారా? గొంతు పడుతుంది.
What are you talking? No talking. I want. No is sleeping a world.
Yes. Sleeping world. వామ్మో, ఇది ఎక్కడ ఇంగ్లీష్? ఓకే, ఒక టూ మినిట్స్ ఇంగ్లీష్లో మాట్లాడండి, మీకు వచ్చింది.
I want no English, I want Telugu. Yes, you my come.
కమ్మా.
I want no English.
సరే, మీకు ఏం వచ్చో అదొక రెండు నిమిషాల్లో జస్ట్ క్యాజువల్గా ఫన్ కోసం మాట్లాడండి.
ఏమొచ్చి మనం కాదు, అన్నీ చేస్తాం కదా పని అంటే.
కాదు, పని కాదు, ఇప్పుడు మీరు చేసే పనులైనా ఏమన్నా సరే ఒక రెండు నిమిషాల పాటు కెమెరా వైపు చూసి ఇంగ్లీష్లో కంటిన్యూస్గా మాట్లాడాలి, తెలుగు వర్డే రావద్దు.
కష్టం.
I talk English, I speak English అలా అయినా మాట్లాడండి.
I want I want talking the English. This my country, my people living country. <laughs> But అసలు నాకు అసలు కొంపలు
కొంపలు అంటించారా?
మీ టీవీ కదా, కొంపలు అంటుకుపోయినాయి.
మా టీవీ ఏమంటించావు? క్వశ్చన్లు అడుగుతావు, మంచిగా ఆన్సర్ చేస్తే వైరల్ అవుతావు.
బాబు వీడు అది అది వచ్చింది.
అని వచ్చిందా? ఇప్పుడు
ఎందుకు మాస్టారు మాటి మాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు.
మమ్మీ ఎవడీడు అని వస్తుందిలే.
ఏదిలే.
సరే, అమ్మాయిల మీద ఒపీనియన్ ఏంటి మీకు?
అమ్మాయి అయితే మనం అదే సిటీలో అమ్మాయిలు లవ్ చేయకూడదు.
లవ్ చేయకూడదు అంటే లవర్ ఉన్నారు మీకు?
మాకు లవ్ ఎందుకు?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఇగో సపోజ్ చెప్తా, మనం లవ్ చేస్తాం, కొన్ని నెలలు బాగా ప్రేమ ఉంటుంది, తర్వాత ప్రేమ ఎందుకు ఉండదు ఒక మాట చెప్తాను.
ఆ, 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 ఉమ్, ఆ, ఉమ్,
కొన్ని నెలలు ప్రేమ ఉంటుంది, లవ్ చేసి పెళ్లి చేసుకుని అన్నీ ఉంటాయి, మనల్ని ఎదిరించి పెళ్లి చేసుకుంటాం. కొన్ని నెలలు ప్రేమ, ఆరు నెలలు మూడు నెలలు ప్రేమ ఉంటుంది, తర్వాత ప్రేమ దగ్గర సరిగ్గా చూస్తా లేదని అది పరిస్థితి ఏం కావాలి?
ఉమ్, ఉమ్. ప్రేమ పోయి స్వప్నం వస్తుంది.
ప్రేమ పోతే పోనీ,
ఆ, నేను అన్ని డైలాగ్ అర్థమైందా?
ప్రేమ అంటే చెప్తాను విను, ప్రేమ అంటే మనస్సు నుంచి ఉండాలి. అది మన ఇద్దరు అర్థం చేసుకున్నా అదే ప్రేమ,
మనసు నుంచి.
అవునా, నిజమా?
ఆ,
ఇద్దరు అర్థం చేసుకోకపోతే అది ప్రేమ ఎప్పటికీ కాలేదు,
ఆ. మరి ఏమవుతుంది?
అది ప్రేమ అవ్వదు.
ఆ, ఏమ-
ఒక అట్రాక్షన్, ఒక ఫీలింగ్ అనిపిస్తుంది కానీ అది ప్రేమ అవ్వదు.
ఆ.
ఇద్దరు అంటే ఒక ప్రేమ అంటే ఇద్దరికి మనసు అనిపించాలి ప్రేమ, అదే ప్రేమ అంటారు.
మీరు జెన్యున్ గా ఇప్పటి వరకు ఎవరినైనా లవ్ చేశారా? ఆమె ఇప్పటి వరకు మీతో ఉందా?
నేను లవ్ చేయలేదు,
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
లవ్ చేయలేదు. ఆ.
ఎందుకంటే మాది ప్రేమ అయిన ఎప్పుడో చిన్న ఫిఫ్త్ క్లాసెస్ థర్డ్ క్లాస్లో లవ్ చేసారు అంతే.
ఆహా.
అందుమించి మనం అప్పుడు ఇంకా లేదు,
ఆ, అప్పుడు అసలు ఏం చేసి లవ్ చేసారు? అప్పుడు లవ్ అనేది తెలియదు కదా మీకు, ఎలా ఏ విధంగా అంటే
తెలీదు. లవ్ అంటే నేను నేను సిక్స్త్ క్లాస్లో కాదు, మేము మా స్టార్ట్ అయ్యింది ఫిఫ్త్ క్లాస్ స్టార్ట్ అయింది.
ఎలా స్టార్ట్ అయింది?
ప్రేమ అనేది మనం అబ్జర్వ్గా మనం తెచ్చి ఫ్రెండ్స్గా ఒక ఫ్రెండ్ ఫస్ట్ ఫ్రెండ్ అవుతుంది, తర్వాత ఒక ప్రేమ స్టార్ట్ అవుతుంది.
No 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 no, వద్దురా, కంట్రోల్.
ఉమ్, అదే ఎలా స్టార్ట్ అయింది అంటే ఆ అమ్మాయిలో ఏంటి, ఆ అమ్మాయి అందంగా ఉందనా, లేదంటే ఆ అమ్మాయి క్యారెక్టర్ బాగుందనా, ఏంటి?
అందం కాదు, అంద అందంగా ఉంటాం కదా, అందం అనేది తీసి, కానీ మనం మనం చేసే పనిలో ఎంత ప్రేమ ఉంటుందో ఆ అమ్మాయికి హెల్ప్ చేసే ప్రేమ ఎవరికైనా అందరికి హెల్ప్ చేస్తాం, అది ప్రేమ కనబడుతుంది,
ఆ. ఆ.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఆ.
అదే ప్రేమ అంటారు.
అంటే ఆ అమ్మాయి ప్రేమగా ఎవరికైనా హెల్ప్ చేసిందా, లేదంటే మీకు హెల్ప్ చేసిందా?
పర్పస్ వాళ్ళు ఎవరికైనా చేస్తారు.
ఆ పర్పోజలా?
నేను చెప్తున్నా, సపోజ్ ఎవరికైనా హెల్ప్
పర్ సపోజా?
ఏంటి?
చేయవచ్చు, మనకు మనకి ఏదైనా బాధ మనకి ఎవరికైనా మన చుట్టుపక్కల ఎవరికైనా హెల్ప్ చేస్తే అది ప్రేమ ఎవరికైనా మనకు అనిపిస్తుంది.
ఓకే.
అమ్మాయి
అమ్మాయిల మీద మీ ఫీలింగ్ ఏంటి?
ఫీలింగ్ అంటే మంచిగా ఉన్నది, కానీ చెప్పలేము. అమ్మాయికి పెళ్ళి అయిపోయింది,
ఆ?
పెళ్ళి అయిపోయింది, పెళ్ళి అయిపోయింది.
ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయిందా? అయ్యో అయ్యో, మరి మీరు చేసుకోవాల్సింది కదా.
నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత పెళ్ళి అయింది.
ఆ, అంటే సెటిల్ అవ్వడానికి వచ్చారు, అక్కడ పెళ్లి చేసుకుందామే.
పర్లేదులే.
ప్రేమ ఇవన్నీ కామన్. ఇవన్నీ ప్రేమ ఎప్పటికీ మనం అమ్మాయిని అర్థం చేసుకోలేం, మనం అర్థం చేసుకోలేం. ఎందుకంటే ప్రేమ ప్రేమ అంటే ఎప్పుడు మనం అర్థం చేసుకున్నాము, ఇది చేసి అది చేసి మనకి అది కాదు.
సందు దొరికినప్పుడల్లా దుమ్ము రేగ్గొడుతున్నావు శివాజీ.
ప్రేమ అంటే మనం చేసే పనిలోనే ప్రేమ ఉంటుంది, మనం చేసే అమ్మనాలో ఒక ప్రేమ ఉంటుంది. అదే మన అమ్మనాన్న చూసిన సంబంధమే మనం చేసుకోవాలి. అదే మనం పెట్టుకున్నాం అనుకో, అది ఎప్పటికైనా మనం బాగుపడతాం, మనం సెటిల్ అవుతాం. కానీ మనం బయట చేసుకున్నాం అనుకో బాగుపడలేం, బాధలు కష్టాలు అన్నీ వస్తాయి.
ఓ I.
ఇప్పుడు సపోజ్ ఎవరికైనా సరే నేను నేను చేసేస్తాను, నేను మంచిగా ఉంటానంటే కుదరదు కదా. ప్రేమలో ఎందుకు చేసుకున్నాను రా బాబు అనిపిస్తుంది తర్వాత కొన్ని నెలల తర్వాత.
హ్మ్.
అదే మన ఆ ప్రేమ మనం చేసుకోకూడదు. ఎందుకంటే అమ్మ నాన్న చూసి సంబంధం చేసుకున్నాం అనుకో, ఒక ఉద్యోగం ఉంటుంది, ఒక సెటిల్ అవుతాం, మన ఒకటి కొని పడతారు, మనకు కావాలి వాళ్ళతో పాటు మన పని చేసుకుని ఇంకో రెండు కొంటారు.
ఓకే. ఓకే.
అది మన మనం చేసుకునే సంబంధం కాదు. చలి నా కూతురు పెట్టుకున్నాను అంటారు వాళ్ళు. ఇది.
ఓకే, thank you. మంచి మెసేజ్ అయితే ఇచ్చారు లాస్ట్లో. Thank you, thank you so much.